మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
సార్, డిఎస్పీకి రాకముందు మీరు చాలా ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు ఉన్నారు. మేడారం అడవుల్లో ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో మీకు గోల్డ్ బిస్కెట్లు దొరుకుతాయి, అది రికార్డ్ అప్పట్లో.
మధు ఎన్కౌంటర్లో అంటే అది యాక్చువల్గా ఎటునారం సంబంధించింది.
ఏటునారం.
After exchange of fire SP Stephen Ravindra sir ఉండే, ఆయనతో కొంతమంది రవీంద్ర కుమార్, నేను, కొంతమంది ఆయనకు తెలిసిన ఆఫీసర్స్. అప్పుడు ఏదైతే పర్కాల్లో ఆయన ఏఎస్పీగా ఉన్నప్పుడు మేము ఎస్ఐలుగా ఉన్నాం, మేము సిఐలు అయినాం అప్పటికి. కొంతమంది ఆఫీసర్స్ని తీసుకొని అక్కడ పోయినాడు. అప్పుడు దయానంద రెడ్డి సార్ ఉండే అక్కడ
ఎవరండి?
ఎటునారం సిఐగా.
ఎవరు?
దయానంద రెడ్డి ఉన్నారు కదా, ఆయన ఉన్నారు అప్పుడు.
అచ్చా.
అప్పుడు ఆడ జరిగింది. ఆడ ఇన్వెస్టిగేషన్ పార్ట్ మనది కాదు. ఆడ ఏం దొరికింది, ఏమొచ్చింది, ఏమైందని తెలియదు. మీకు తెలిసినట్టే నాకు తెలిసింది. అయితే కావచ్చు, కాకపోతే దాంట్లో కేసులో చూపిస్తారు. మామూలుగా వాళ్ళు ఇన్స్టెడ్ ఆఫ్ క్యాష్, వాళ్ళు ఎక్కడ మా పార్టీ ఫండ్ వచ్చింది క్యాష్ పెట్టుకోవడం ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు ఇది సింపుల్ క్యారింగ్ కాబట్టి ఇవేమన్నా తీసుకునే అవకాశం.
అంటే ఓకే, బంగారు బిస్కెట్లు ఓకే, పట్టు చీరలు కూడా దొరికాయి కదా.
పట్టు చీరలు మరి అంత ఐడియా లేదండి.
ఓకే.
మేము పోయేవరకే సీన్ అంతా అదైపోయింది. జస్ట్ పోయి సీన్ చూసేసుకొని మళ్ళీ మేము వాపస్ వచ్చేసాం అనమాట.
మీరు ఎక్స్ట్రీమ్ ఏరియాలో బాగా చాలా కాలం పనిచేశారు కదా, దాని గ్రౌండ్ అండ్ రూట్స్ అడుగుతాను. కొంతమంది యువకులు అటువైపు వెళ్ళడానికి కారణం ఏంటి? అక్కడ హీరోయిజం చూపించడానికా, లేదా అటు పావర్టీ కోసం అటు వెళ్ళారా, లేదా అది సోషో ఎకనామిక్ ప్రాబ్లంగా మీరు ఐడెంటిఫై చేశారు?
యాక్చువల్గా అది సోషియో ఎకనామిక్ ప్రాబ్లమే. అంటే
అంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాదు అది.
ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ తర్వాత క్రియేట్ అవుతుంది. ముందు వాళ్ళు జాయిన్ కావడానికి గల కారణాలు సోషియో ఎకనామికే. కొంత ఆ ఊర్లో ఉన్న పరిస్థితులు కొన్ని, అది కాస్ట్ పరంగా కానీ ఇంకో రకంగా కానీ చేసిన దాంట్లో అప్పుడున్న గ్రామాల పరిస్థితి 80s తర్వాత ఎర్లీ 90s అంతా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులలో గ్రామాలు ఉండేవి. ఉన్నప్పుడు వీళ్ళకు ఎంట్రీ ఈజీగా దొరికింది. ఏదైతే అప్పుడు పీపుల్స్ వార్ పేరు మీద ఉన్నాయో, అంటే పీపుల్స్ వార్ ఒకటి స్ట్రాంగ్ పార్టీ, దాంట్లో స్ప్లింటర్ గ్రూప్ చాలా ఉండేది. జనశక్తి ఉండేది, పీపీజీ ఉండేది, పీజీ ఉండేది, న్యూ డెమోక్రసీ, ఇవన్నీ ఉండేది.
అవును, ప్రజా ప్రతిఘటన అనేవి.
కాకపోతే ఇది ఒక సిస్టమాటిక్ పార్టీ కాబట్టి మనకు అది స్ట్రాంగ్గా ఉండేది. వీళ్ళకంటే వెపన్స్ వాళ్ళ దగ్గరనే స్ట్రాంగ్ వెపన్స్ ఉంటాయి. ప్రజా ప్రతిఘటన వాళ్ళ దగ్గర సోఫిస్టికేటెడ్ వెపన్స్ ఉంటాయి. కానీ ఆ ఆర్గనైజేషన్కి పబ్లిక్ ఎవరు భయపడరు. భయపడేది పీపుల్స్ వారు భయపడతారు. వీడు తపంచా పెట్టుకొని వచ్చినా భయపడతారు. ఎందుకంటే organisation is very strong. Organisation strong ఉన్నది కాబట్టి మనకు 30 years అయింది మన తెలంగాణ నుంచి దాన్ని ఎలిమినేట్ చేయడానికి. దగ్గర దగ్గర 30 years పట్టింది.
అవును.
అయితే దాంట్లో ఈ యూత్ కొంతమంది, ఇప్పుడు నేను మా బ్రదర్ని చూసి పోలీసులోకి వచ్చిన అంటున్నారు కదా, వాళ్ళ బ్రదర్ కూడా నక్సలైట్లు ఉంటే వాని హీరోయిజం చూసుకొని పోలీసు దాంట్లోకి జాయిన్ అయిన వాళ్ళు చాలా వరకు ఉంటారు. తర్వాత సోషియో ఎకనామిక్ ప్రాబ్లంతో పోయిన వాళ్ళు జస్ట్ 20% అంటారు.
సార్, ఆ ఏజ్ గ్రూప్లో ముందే ఐడెంటిఫై చేసి అప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళు ఖాళీగా ఉండకుండా వాళ్ళకి కావాల్సిన ఉద్యోగాలు పెట్టుంటే అటువైపు డైవర్ట్ అవ్వకుండా అవకాశం ఉండేదేమో కదా.
అంటే ఆ రిక్రూట్మెంట్ ఎప్పుడు కానీ మా పోలీసులో ఈ దారి పోతే బ్లాస్టింగ్ అవుతుంది అని అప్పుడు తెలియదు, బ్లాస్టింగ్ అయిన తర్వాత తెలుసుకుంటారు అనమాట. ఆ దారి పట్టుకొని పోరు. అట్లా కొంత ముందే అది చేయరు. తర్వాత తర్వాత వచ్చిన పోలీస్ ఆఫీసర్స్, గవర్నమెంట్ అది నేను చెప్పినాను కదా, గౌతమ్ సవాంగ్ సార్ వచ్చినప్పుడు వద్దొద్దు వాళ్ళతో మనకు గ్రామాలన్నీ మన వైపు ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళను మన దాంట్లో ఇన్వాల్వ్ చేసుకోవడం, మనతోని తిప్పుకోవడం, రెగ్యులర్గా పోలీస్ స్టేషన్ పిలిపించి మాట్లాడడం చేయడం, వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పించడం. కొన్ని కార్యక్రమాలు ఎట్లా చేసేదంటే వాళ్ళకి టీవీలు ఉండకపోయేది. ఒక గ్రామ పంచాయతీలో ఒక టీవీ ఇన్స్టాల్ చేసేది, టీవీలో అన్ని ప్రోగ్రామ్స్ వచ్చేవి.
అవును.
కొన్నిసార్లు ఏం చేసినామంటే ఆ ఏటూరు నాగారం సంబంధించిన వాళ్ళందరినీ ఒక 50-60 మెంబర్స్ని ఒక బస్సులు ఎక్కించేసి ఈ హైదరాబాద్ అంతా తిప్పి ఒక 2 days 3 days programme పెట్టి తీసుకొని పోయేది. ఏటూరు నాగారమే కాదురా, మన దేశంలో ఇది కూడా ఉంది, ఇది కూడా మన దేశంలో భాగమే, మీ పిల్లలు చదువుకుంటే ఇట్లా హైదరాబాద్లో ఉండొచ్చు, చేయొచ్చు అని వాళ్ళని కూడా తీసుకొచ్చి అట్లా కార్యక్రమాలు చేయడం జరిగింది చాలా వరకు.
ఓహో! అంటే వాళ్ళకి కూడా హైదరాబాద్ సిటీ చూపించారు. అంటే ప్రపంచం ఏది ఒకటి అడవే కాదు అన్నది చూపించారు.
సిటీ చూపించాం. ఇది టౌన్ ఉంది, మన హైదరాబాదు మన రాజధాని, ఇగో మన వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఇట్లా ఉంటారు. వాళ్ళ దాంట్లో నుంచి ఆదివాసీల నుంచి కానీ ఎస్సీ ఎస్టీల నుంచి కానీ వాళ్ళ దాంట్లో నుంచి ఎవరైనా ఎలివేట్ అయిన క్యారెక్టర్స్ ఉంటే.